హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. పిల్లలకి హాలిడేస్, ధనుష్కి ఇంకా ఒక ఎగ్జామ్ అయితే ఉందన్నమాట, ప్రిపేర్ అవుతున్నాడు. నేను మార్నింగ్ కిచెన్లోకి అయితే వచ్చాను. వన్ సైడ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం చేద్దాంలే లంచ్ అని చెప్పి మార్నింగ్ లంచ్ ప్రిపరేషన్ ఏం చేయట్లేదు అనమాట. సో ఇడ్లీకి అయితే పెట్టాను, అలాగే వన్ సైడ్ పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. ఇక ఫెస్టివల్ వస్తుంది కదా ఉగాది, సో అంతకంటే ముందే నేనేంటంటే కిచెన్ క్లీనింగ్ అంతా కూడా డీప్ క్లీన్ చేసుకుందాము అని చెప్పి ఈరోజు డీప్ క్లీన్ అయితే పెట్టుకున్నానండి. కిచెన్ డీప్ క్లీన్ చేస్తున్నాను కదా అని చెప్పి అక్కడక్కడ వీడియో అయితే షూట్ చేశాను. కంప్లీట్గా వీడియో అయితే తీయలేదు, ఎక్కువ టైం టేకింగ్ కదా, అందుకని చెప్పి కొంచెం కెమెరా అలా తీసుకుంటూ కొంచెం పక్కన పెట్టుకుంటూ వీడియో అయితే అక్కడక్కడ షూట్ చేశాను. ఇలా కబోర్డ్స్కి క్లిప్స్ ఉంటాయి కదా, అవి కూడా నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. త్రీ వీక్స్కో వన్ మంత్కో నేను కిచెన్ క్లీనింగ్ అనేది పెట్టుకుంటూనే ఉంటాను. నాకు చేతనైనంత వరకు రెండు రెండు షెల్ఫ్స్ కానీ మూడు మూడు షెల్ఫ్స్ కానీ క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడూ నీట్గానే ఉంటుంది కానీ బట్ పండగ కదా అని చెప్పి డీప్ క్లీన్ అయితే చేస్తున్నానండి. కబోర్డ్స్ లోపల కూడా నీట్గా పొడి క్లాత్ వేసి తుడుస్తూ ఉన్నాను. అలా ఒక్కొక్క కబోర్డ్లో ఉన్న ఐటమ్స్ అన్నీ తీసి బౌల్స్ బయట పెట్టేసి తుడిచేసి మళ్ళీ నీట్గా ఆర్గనైజ్ అయితే చేస్తున్నాను. న్యూస్ పేపర్స్ అయితే అస్సలు వేసుకోవద్దు, బొద్దింకలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. పిల్లలకి బుక్స్కి కవర్స్ కోసం అని చెప్పి స్కూల్లో ఇస్తారు కదా, అవి ఎక్కువేం పట్టవు. లేదు అలాంటివే సేమ్ మనకి బయట కూడా దొరుకుతాయి. అలాంటివి మనం కొని తెచ్చుకొని కరెక్ట్గా కట్ చేసుకొని నీట్గా ప్లేస్ చేసామంటే సర్దుకోవడానికి బాగుంటుంది, చూడడానికి కూడా వెల్ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. వాటర్ డ్రాప్లెట్స్ ఏదైనా ఉన్నా కూడా క్లాత్ వేసి తుడిస్తే పోతాయి అన్నమాట. అదే న్యూస్ పేపర్ అనుకోండి ఊరికనే తడిచిపోతుంది కదా, అందుకే నేను కవర్సే ప్రిఫర్ చేస్తానండి కిచెన్లోకి. యాక్చువల్గా నేను అంతకుముందు వీక్ అంతా వీడియోస్ పెట్టలేదు కదా, హోల్ ఇల్లంతా కూడా డీప్ క్లీన్ స్టార్ట్ చేసుకున్నానండి. రోజుకొక రూమ్ స్టార్ట్ చేశానన్నమాట. కొన్ని వీడియోస్ తీసున్నాను కానీ బట్ ఇప్పుడు ఎడిట్ చేసే టైం లేదు. వీలైతే ఇక మండే నుంచి ఒక రెండు మూడు వీడియోలు పెడతాను, క్లీనింగ్ వీడియోలు అంటున్నాను. మండే వెనస్డే వీలైతే షేర్ చేసుకుంటాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే. పండక్కని కాదు కానీ డీప్ క్లీన్ చేసుకున్నాను కదా అని చెప్పి ఎలాగో ఈ వీడియో పెట్టేయాలి మీకు అని చెప్పి నేను ఇప్పుడు ఎడిటింగ్ అయితే చేసి అప్లోడ్ అయితే చేసేస్తున్నాను. కబోర్డ్స్లో నాకు అందిన వరకు అయితే మొత్తం సర్దేస్తున్నానండి. మిగిలినవైతే చైర్ వేసుకొని క్లీన్ చేస్తున్నాను.
ముందు రోజు స్టార్ట్ చేశాను. ఒక రెండు రోజులు క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను కిచెన్ని, ఒక్క రోజు అయితే చేయలేను అనమాట. అందుకే ముందు రోజు నైట్ ఆఫ్టర్ డిన్నర్ తర్వాత ఇలా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఒక రెండు మూడు షెల్ఫ్లు అయితే నీట్గా సర్దుకున్నాను. కొన్ని వాష్ చేయాల్సినవి ఉన్నాయన్నమాట. బౌల్స్ అస్సలు వాడకుండా పక్కన పెట్టుంటాం కదా కొత్తవి, అలాంటివన్నీ కూడా ఇప్పుడు నైట్ ఖాళీగా ఉంటాను కదా, ఒక వన్ అవర్ మొత్తం క్లీన్ చేసేసి వాటిని బాల్కనీలో పెట్టేశాను అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఇవి ఆరిపోతాయి. ఒక పొడి క్లాత్ వేసి తుడిచేసి కిచెన్ ఎలాగో క్లీన్ చేసుకుంటాను కాబట్టి నెక్స్ట్ డే కూడా ఆర్గనైజ్ చేయొచ్చు అనేసి ప్లాన్ అయితే పెట్టుకున్నాను. ఇది ముందు రోజు నైట్ అయితే ఇలా తీస్తూ ఉన్నాను అనమాట. ఈ క్లిప్ యాడ్ చేశాను ఇందులో. కిచెన్లోనే స్టార్టింగ్లోనే ఉంటుంది ఈ ర్యాక్ అయితే, చిన్న ర్యాక్, గ్లాసులు, బౌల్స్ అవి చెప్పాను కదా వాష్ చేయాలి అని చెప్పి. చెంబులు ఉంటాయి కదా, ఇప్పుడు ఆ వాటిల్లో మనం ఇప్పుడు వాటర్ కూడా తాగట్లేదు, వాటర్ బాటిల్స్ వచ్చాయి, గ్లాసెస్ వచ్చాయి కాబట్టి యూజ్ చేయని చెంబులన్నీ ఇక్కడ పెడతానన్నమాట. అవి వాష్ చేద్దామని చెప్పి షింక్లో వేసి పెట్టున్నాను. ఇక్కడ ఎంతవరకు అయితే నాకు అందుతుందో చేయబెట్టి అంతవరకు వీడియో తీస్తున్నాను. తర్వాత కెమెరా పక్కన పెట్టేసి నీట్గా డీప్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇలా క్లీన్ చేస్తున్నానండి. కిచెను అనుకుంటాము, అమ్మో క్లీనింగ్ పెట్టుకోవాలి ఈరోజు, ఒకవేళ ఈరోజు పనులతో కుదరకపోతే రేపు అని పోస్ట్పోన్ చేస్తాము ఒక రెండు రోజుల పాటు. తర్వాత క్లీనింగ్ వన్స్ స్టార్ట్ చేసామనుకోండి వన్ అవర్ కంటే ఎక్కువ పట్టదు. వెజల్స్ వాష్ చేసేవి ఏమైనా ఉంటే టైం పడుతుంది, కానీ నార్మల్గా మొత్తం తీసి తుడిచేసి మళ్ళీ నీట్గా పేపర్స్ వేసి అరేంజ్ చేయాలి అంటే ఎక్కువ టైం ఏం పట్టదు. వన్స్ కిచెన్ అంతా సర్దుకున్న తర్వాత భలే అనిపిస్తుంది అసలు, దీనికోసం మనం రెండు మూడు రోజులు పోస్ట్పోన్ చేసామా అనిపిస్తుంది కూడా ఒక్కోసారి నాకు. ఇదైతే ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చెప్పాను కదా ఆ రోజు లంచ్ ఏమి ఇంకా ప్రిపేర్ చేయలేదు. కిచెన్ క్లీనింగ్ తర్వాత లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మార్నింగ్ ఇడ్లీ అయితే పెట్టానండి, పల్లీ చట్నీ చేశాను, అలాగే కొన్ని పల్లీలు ఉడకబెట్టాను అనమాట. అండ్ ఆరెంజ్ జ్యూస్ అయితే చేసుకొని తాగాము అప్పటి వరకు. బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒక మండే రోజు మాత్రం నేను బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాను, బట్ ఏదో ఒక ఫ్రూట్ అయితే తీసుకుంటానులేండి. ఎండ ఇక స్టార్ట్ అయిపోయింది, కరెక్ట్గా నైన్ నైన్ థర్టీ అవుతుంది టైం అయితే. ఇంట్లో పనులు ఏంటంటే ఇల్లంతా ఊడ్చేసి కిచెన్ మాత్రం వదిలేసాను అనమాట. వన్స్ కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఊడ్చేసి తడిబట్ట పెట్టేయచ్చు కదా అని ఇలా రెండు మూడు షెల్ఫ్స్ అయితే నైట్ క్లీన్ చేసుకున్నాను కదా. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
ఇవే అన్నమాట నేను చెప్పిన కవర్స్. వీటిని నీట్గా వాష్ చేసేయచ్చు. మనము సోప్ పెట్టి స్క్రబ్బర్ పెట్టి రుద్దాము అంటే నీట్గా తెల్లగా మెరిసిపోతాయి. వన్స్ ఒక్కసారి తీసేసి వాష్ చేసేసి ఎండపెట్టే టైం ఉంటే ఎండబెట్టొచ్చు, లేదంటే ఇంకొక పొడి క్లాత్ వేసి తుడిచినా కూడా త్వరగా ఆరిపోతాయి. నేను వెంటనే సర్దేయట్లేదండి, ఫస్ట్ పొడి క్లాత్తో తుడిచేస్తున్నాను షెల్ఫ్లో. తర్వాత కవర్స్ కొంచెం తడిగా ఉంటాయి కదా, అందుకని తుడిచేసి కవర్స్ అన్నీ వేసేస్తాను. ఫ్యాన్ వేసి పెట్టి ఒక నాలుగైదు షెల్ఫ్స్ సర్దుకునే లోపు ఆరిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ ఈ గరిటెలు స్పాచులాస్ అన్నీ సర్దుకుందామని అనుకుంటున్నాను. ర్యాక్ అయితే తుడవడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కవర్స్ అన్నీ నీట్గా వాష్ చేస్తున్నానండి. వాష్ చేసేసి ఒక్కొక్కటిగా అలా ఆరబెడుతున్నాను. కవర్స్ మీద ఏదో ఒక మార్క్స్ పడతాయి కదా, అందుకని నీట్గా స్క్రబ్ వేసి క్లీన్ చేసుకున్నాను వాటర్తో. నెక్స్ట్ వచ్చేసి ఒక పొడి క్లాత్ తీసుకొని తుడిచేసి పక్కన పెడుతున్నానండి. ఫ్యాన్ అయితే వేసి పెట్టుకున్నాను, చక్కగా ఆరిపోతాయి. కిచెన్లో అన్ని షెల్ఫ్స్కి నేను వేయలేదండి, వేటికైతే అవసరమో ఆ ర్యాక్స్లో అయితే వేసున్నాను అనమాట. శుభ్రంగా ఆరిపోయాయి. ఇప్పుడు వన్ బై వన్ ఇలా పెట్టేస్తాను నీట్గా. చూసారు కదా, చూడ్డానికి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో, బాగుంటాయి. మనం నీట్గా సర్దుకున్న తర్వాత కూడా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుంది. ఈ కవర్స్ ఏంటంటే పైన ఏమో కొంచెం గరుగ్ గరుగ్గా ఉన్నట్టు ఉంటుంది, బ్యాక్ సైడ్ అయితే మొత్తం స్మూత్గా ఉండడం వల్ల ఒక్కసారి మనం వేసాము అంటే పక్కకు కూడా జరగవు అనమాట. బాగా అనిపిస్తాయి. నాకు పని కొంచెం తక్కువే అనిపిస్తుంది అనమాట. ఇక ఆ ర్యాక్ కూడా అయిపోయింది. ఒకసారి ర్యాక్ ఓపెన్ చేసి ఫ్యాన్ వేసి పెట్టున్నాను. ఎక్కడైనా కొంచెం తడిలాగున్నా కూడా పురుగులు వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పి, I mean అదే కాక్రోచెస్ అలా రాకుండా కిచెన్ ఎప్పుడు తడి లేకుండా డ్రైగా ఉంచుకునేలాగే చూసుకోవాలి. మ్యాట్స్ వేసుకోవడం కానీ, ఎక్కడైనా వాటర్ పడినా వెంటనే తుడిచేసుకోవడం కానీ అలాంటివి అనమాట. కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే బొద్దింకల్ని మనము రాకుండా కట్ చేసుకోగలము. ఇక అందిన షెల్ఫ్స్ అన్నీ కూడా ఇలా సర్దేస్తున్నానండి. పప్పులు, ఉప్పుల డబ్బాలు అనమాట ఇక్కడ పెట్టుకుంటాను. ఆల్మోస్ట్ ఈ ర్యాక్లో ఏంటంటే మొత్తము గ్లాస్ జార్సే పెట్టుకుంటాను. వీటితో పెద్ద పని ఉండదు. ఏదైనా ఐటెం అయిపోయింది అనుకోండి, ఇందులో కందిపప్పు అయిపోయింది అనుకోండి సపోజ్, వెంటనే నేను వాష్ చేసేసి బాటిళ్ళు తుడిచేసి రెండు నిమిషాలు ఎండకు పెట్టిన తర్వాత దాంట్లో వేసి పెట్టుకుంటాను. సో అందుకని ఇలా డీప్ క్లీన్ చేసుకున్నప్పుడు పెద్దగా పని పడదు నాకు.
ఇప్పుడు నేను క్లీన్ చేసే ర్యాక్లో కూడా అదే షెల్ఫ్లో కూడా సేమ్ కవరే వేస్తున్నాను. ఎందుకంటే నేను పెట్టేది వచ్చేసి గ్లాస్ జార్స్, అది జారే ఛాన్స్ ఉంటుంది అనమాట. మనం ఇట్లా తీసుకునేటప్పుడు కూడా ఫోర్స్తో తీసుకున్నా లేకపోతే పెట్టేటప్పుడైనా జారుతాయి. అలా కాకుండా ఇలాంటి కవర్స్ వేసుకోవడం వల్ల జారకుండా మనం పెట్టిన ప్లేస్లోనే నీట్గా ఉంటాయి. కాబట్టి చెప్పాను కదా, పైనంతా కొంచెం గరుగ్గరుగ్గా ఉండడం వల్ల గ్రిప్ ఉంటుంది అనిపిస్తుంది జార్స్ కూడా. మెయిన్ నాకు ట్రాన్స్పరెంట్గా ఉండడము, క్లాత్తో క్లీన్ చేస్తే పోవడము, అవి ఎస్పెషల్లీ నచ్చాయి నాకు ఈ కవర్స్. ఇక పొడి క్లాత్తోనే బాటిల్స్ పైన ఏదన్నా దుమ్మున్నా కూడా తుడిచేసి మొత్తం పెట్టేసుకున్నానండి. అన్నీ కూడా నేను కేజీ బాటిల్స్ అయితే వాడుతున్నాను. టప్పర్వేర్ ఉన్నాయి, అవైతే కొంచెం పెద్దవన్నమాట, వన్ అండ్ హాఫ్ కేజీ అవి పడతాయి. వేరే ర్యాక్స్లో అయితే పెట్టుకుంటాను. అన్నీ కూడా గ్లాస్ ఐటమ్స్కి సంబంధించినవన్నీ వన్ సైడ్ పెట్టుకుంటాను. టప్పర్వేర్ వన్ సైడు, స్టీల్ డబ్బాలు వన్ సైడ్. అసలు స్టీల్ డబ్బాలు అయితే నేను వాడడమే లేదు, ఎప్పుడో తీసుకున్న డబ్బాలు అనమాట. బట్ వాటిల్లో ఏంటంటే ఒక్కోసారి స్నాక్స్ వేసి పెట్టడము అలా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను అస్సలు వాడట్లేదు, సైడ్కి అయితే అలా పెట్టేశాను. నేను ఏవైతే రెగ్యులర్గా యూజ్ చేస్తానో అవి మాత్రమే కిచెన్లో పెట్టుకొని యూజ్ చేసుకుంటున్నాను. మిగిలినవన్నీ కూడా పైన లాఫ్ట్లో అయితే పెట్టున్నాను అనమాట కిచెన్లోనే. చూసారా, ఈ విధంగా షెల్ఫ్స్ అన్నీ కూడా వెల్ ఆర్గనైజ్డ్గా సర్దేసుకున్నాను. ఇక ఇటు సైడ్ షెల్ఫ్ మళ్ళీ ఇటు వచ్చాను అనమాట. ఆల్మోస్ట్ ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. నేను మంత్లీ వన్స్ గ్రాసరీస్ తెచ్చుకుంటానండి. ఎక్కువ ప్యాకెట్స్ ఏదైనా ఉన్నాయనుకోండి, మనకి ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఎక్కువగా పురుగు పడుతుంది కదా, అందుకని చెప్పి నేను ఎంతవరకు యూజ్ చేస్తానో అంతవరకే తెచ్చుకొని మిగిలినవి ప్యాకెట్స్ లాగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను వన్ సైడు. సో నాకు ఎక్కువ పురుగు పట్టకుండా నీట్గా ఉంటాయి. ఏవైతే రెగ్యులర్గా యూజ్ చేస్తానో అవన్నీ బాటిల్లో అయితే వేసి పెట్టుకుంటాను. నేను ఇంకా రెగ్యులర్గా వంటలు చేస్తూ ఉంటాను, మీకు తెలిసిందే. ఇలా ఆర్గనైజ్ అయితే చేసుకున్నానండి కిచెన్ని. ఇంతవరకే వీడియో అయితే తీసుకున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువగా లెంతీ అయిపోద్ది కదా వీడియో, అదనమాట. ఇక ఇప్పుడు నేను ఇల్లు చేసి తడిబట్ట అయితే పెట్టేసేయాలి. మధ్యాహ్నం అయితే లంచ్లోకి నేను ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. ఈజీ కదా అందుకని చెప్పి. ఈరోజు వాషింగ్ మిషన్ కూడా టూ త్రీ ట్రిప్స్ అయితే లోడ్స్ అయ్యాయి. వాటిని ఆరేయడము, మళ్ళీ కిచెన్లో కిచెన్ క్లీనింగ్ చాలా టైర్డ్ అనిపించింది. సో అందుకని ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకొని తినేసి కొంచెం బయట పని ఉంటే ఫ్రెండ్స్తో బయటకు కూడా వెళ్ళొచ్చాను. దాని తర్వాత ఇది వచ్చేసి నైట్ డిన్నర్ ప్రిపరేషన్ అనమాట. పన్నీర్ మసాలా చేస్తున్నాను, అలాగే చపాతీలు యాజ్ యూజువల్ మీకు తెలిసిందే, చూపిస్తూనే ఉంటాను కదా. ఇదన్నమాట అండి వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్టయితే మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.